నేటి విద్యార్థులే రేపటి ఉత్తమ పౌరులుగా నిలిచి ప్రజాస్వామ్య పరిరక్షణలో బాధ్యతాయుతంగా వ్యవహరించాలని నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజ ఆకాంక్షించారు. జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకుని ఈ నెల 21వ తేదీన 117 నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలోని పాఠశాల విద్యార్థులకు మోడల్ స్కూల్ ప్రాంగణంలో క్విజ్, ఎస్ఐ రైటింగ్, వక్తృత్వ పోటీలను నిర్వహించారు. అందులో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచిన విద్యార్థులను కార్పొరేషన్ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో కమిషనర్ శుక్రవారం శుభాకాంక్షలతో విద్యార్థులను అభినందించారు.
ఇంత కష్టపడి మీరు ఇలా చేయడం నాకు చాలా నచ్చింది. Thank you. School.
Okay, మీరు 10th తర్వాత ఏం చదువుదాం అనుకున్నారు?
10th తర్వాత నేను అసలు నా గోల్ ఏంటంటే కలెక్టర్ అవుదాం అనుకుంటున్నాను.
ఓకే, గుడ్ గుడ్.
ఎందుకంటే మన డిస్ట్రిక్ట్ లో చాలా మంది పోలీసులు అంటే కరప్షన్, బ్రైబరీ తీసుకోవడం, లంచాలు తీసుకోవడం అంటే చేస్తున్నారు. నేను చాలా వరకు గమనించున్నాను. కాబట్టి నేను కలెక్టర్ అవి వాటిని అన్నింటినీ సరిగ్గా చేయాలనుకుంటున్నాను.
కలెక్టర్ చేయొచ్చు, మీరు ఏదైనా చదవచ్చు, ఏం చదివినా సరే ఎగ్జామ్ రాయొచ్చు. 10th వరకు వెరీ గుడ్, వెరీ గుడ్.
ఓటర్స్ డే గురించి చెప్పండి ఒక మాట.
అందరికీ నమస్కారం. కాంపిటీషన్ కండక్ట్ చేయడం వల్ల చిల్డ్రన్ అవేర్నెస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
మంది ఓటర్స్ ఈ ఓటు హక్కు వినియోగించుకొని ఇది చేశారు. ఎలక్షన్ పరంగా కాకుండా మనుషులు చేసే ఒక పని బ్యూరోక్రటిక్ అంటే జనరల్ ఎలక్షన్ అంటే 2024 జనరల్ ఎలక్షన్ ఎక్కువ మనకి ఎక్కువ అంటే ఓటర్స్.
అంటే దీనికోసం ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎన్ని రోజులకి ఎలక్షన్స్ జరుగుతుంది, ఎలా పార్టిసిపేట్ చేస్తారు, ఎంతమంది ఉంటారు, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఓటింగ్ అనేది మనకి ఎంత ఇంపార్టెంట్ అని ఇంపార్టెన్స్ కూడా బాగా తెలుసుకున్నాను సార్.
సిఎల్ఏ మేడం మా జిల్లా కలెక్టర్. సో మేడం దగ్గర నుంచి నేను మేడం చేసిన దాంట్లో ప్రైజ్ తీసుకున్నాను స్టూడెంట్.